హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో అయితే నేను బ్రెడ్ తోటి చాలా మంచి రెసిపీ అయితే చూపించబోతున్నానండి. ఇది చాలా సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అది ఎలాగో చూసేద్దాం. దీనికోసం ఇక్కడైతే నేను ఒక బౌల్ తీసేసుకుని అందులో 3 ఎగ్స్ అయితే వేసుకుంటున్నానండి. మీరు వేసుకునే బ్రెడ్ స్లైస్లను బట్టి కూడా మీరు ఎగ్స్ అయితే తీసుకోవచ్చు. అలాగే 3 ఎగ్స్ వేసేసుకొని అందులోనే 3 స్పూన్స్ షుగర్ అయితే వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం టేస్ట్కి తగ్గట్లుగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే ఇక్కడైతే వెనీలా ఎసెన్స్ వేసుకుంటున్నానండి. మీ దగ్గర కనుక లేకపోతే ఇలాచి పౌడర్ కూడా వేసుకోవచ్చు. యాలక్కాయల్ని పౌడర్ లాగా చేసేసుకుని అందులో వేసేసుకుంటే మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. తర్వాత ఎగ్స్ అన్నీ ఇలా మనం విస్కర్ తోటి ఇలా బీట్ చేసుకున్న తర్వాత ఒక ముప్పావు గ్లాస్ అయితే పాలైతే తీసేసుకొని మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇలా నేనైతే ఒక ప్లేట్ పెట్టేసుకొని ఒక్కొక్క బ్రెడ్ స్లైస్ని అయితే తీసుకొని నేను ముందుగా కలిపేసుకున్న లిక్విడ్ అయితే ఉంది కదండి, ఎగ్ మిక్చర్, అదంతా కూడా దీనిపైన అయితే కొంచెం కొంచెంగా వేసుకుంటున్నాను. మీరు ఇలా అయినా చేసుకోవచ్చు, లేదంటే ఒక్కొక్క బ్రెడ్ స్లైస్ని అందులో డిప్ చేసేసి మనం పెనం మీద కాల్చుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అది కూడా నేను చూపిస్తాను. ఇలా అయితే నేను 3 బ్రెడ్ స్లైస్ను పెట్టేసుకొని ఇలా కంప్లీట్గా మనకు మొత్తం లిక్విడ్ అంతా మనకు అందులోకి అబ్జర్వ్ అయ్యేలాగా ఇలా అయితే చేసుకుంటున్నానండి. అంచులు కూడా బాగా మనకి వచ్చేలాగా అయితే నేను పెట్టేసుకుంటున్నాను. అలా మొత్తం పెట్టేసుకున్న తర్వాత ఈలోపు ప్యాన్ మీద ఒక స్పూన్ నెయ్యి అయితే వేసేసుకొని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా అయితే మనం బ్రెడ్ అనేది కాల్చేసుకోవాలండి. చూసారు కదా, జాగ్రత్తగా అన్ని వైపులా మనం కాల్చుకోవాలి. మనకు మంచి గోల్డ్ కలర్లోకి బ్రెడ్ అనేది వస్తుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నూనె కాకుండా కాస్త నెయ్యితోటి కాల్చుకుంటే మనకి ఇది అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇలా అయితే నాలుగు వైపులా కూడా ఇలా అయితే మనం బ్రెడ్ని కంప్లీట్గా చేసేసుకోవాలి. ఇలా నేను సింగిల్ బ్రెడ్ కూడా అందులో డిప్ చేసి వేసుకున్నానండి, అది కూడా బాగుంటుంది. ఇలా అయితే మనకు ఇంకా సాఫ్ట్గా స్పాంజీగా వస్తుందండి. అందుకే నేనైతే ఇలా చేశాను. దీనిపైన కొంచెం హనీ వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. లోపల సాఫ్ట్గా అంతా కూడా మనకు పర్ఫెక్ట్గా ఉంటుందండి టేస్ట్ అనేది. వేడివేడిగా తినండి, చాలా బాగుంటుంది. ఇందులో కనుక మీకు షుగర్ కనుక నచ్చకపోతే బెల్లంతో కూడా చేసుకోవచ్చండి. ఇందులో మనం అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్సే వేసుకోవచ్చు. ఎగ్స్ ఇంకా పాలు బెల్లంతో కూడా చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుందండి. మీరు ఈసారి ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి.